నిన్న పెట్టే వీడియోకి ఒక సిస్టర్ అయితే ఇలా కామెంట్ అయితే చేశారు, స్క్రీన్ మీద ఇస్తున్నాను చూడండి. మీకు మ్యారేజ్ ఇష్టం లేకపోతే మీ నాన్నకు చెప్పొచ్చు కదా అని పెట్టారు. నేను చెప్పలేకపోవడానికి కారణం అయితే రెండు ఉన్నాయి. మా ఆయనది, నాది అదర్ కాస్ట్ అనమాట. ఇంకా నాన్న తరపున ఇంకా వాళ్ళ ఫ్యామిలీ ఉంటారు కదా, నానమ్మ, అప్పుడు వాళ్ళ శాడిస్ట్ ఏంటంటే అవతల వ్యక్తికి పొలాలు ఉన్నాయా, ఇల్లులు ఉన్నాయా, ఇవి మాత్రమే చూసేవాళ్ళు. ఇప్పుడు ఈ జనరేషన్కి ఏం కావాలంటే ఆస్తులు లేకపోయినా పర్వాలేదు, ఇల్లు లేకపోయినా పర్లేదు, ఏం లేకపోయినా పర్వాలేదు, మనకి కష్టం రాకన్నా, ఏ కష్టం రాకన్నా హ్యాపీగా మనల్ని చూసుకుంటే ఆ పూటకి గింజ నీళ్ళు తాగినా హ్యాపీగా ఉంటాము. ప్రతి ఆడపిల్ల కూడా ఈ రోజుల్లో అత్తమామతో బాధపడి అవతల వ్యక్తికి ఎన్ని కోట్లు ఉన్నా సరే ఈ రోజు కూడా కోడలకు రెస్పెక్ట్ ఇవ్వకన్నా, పిల్లల్ని కనీసం కొడుకు పిల్లలే కదా అని చెప్పి తీకన్నా అత్త మామలు అయితే ఎంతో అహంతో ఉన్నారండి. నాకు వచ్చే కామెంట్లలో చాలా కామెంట్లు అయితే ఇలానే వస్తున్నాయి. ఇంకా నానమ్మూసు పక్కన పెడితే నాన్న అయితే మాత్రం చిన్నప్పటి నుంచి కూడా అమ్మ వాళ్ళకి నేను ఒక్కరిదాన్నే కదా, ఆయన ఎప్పుడు ఒకటే అంటుండేవారు అనమాట, నా కూతుర్ని దూరంగా అయితే ఇవ్వను, అదే నా ఫ్యామిలీ మెంబర్కి ఇస్తే ఇంకా నా దగ్గరలో ఒక 5 కిలోమీటర్ దూరమే కదా ఉంటుంది అని చెప్పి ఆయన అయితే చిన్నప్పటి నుంచి నాతో, అమ్మతో, ఇంకా వాళ్ళ అమ్మ వాళ్ళ ఫ్యామిలీతో అందరితో ఇదే మాట అనమాట. నా చిన్నప్పటి నుంచి వింటున్నాను ఆ మాట నేను. కానీ ఈరోజు నాన్న వాళ్ళకి నేను 100 కిలోమీటర్ల దూరం అయితే ఉన్నానండి. అంతే, దేవుడు మనకి ఎక్కడ రాసి పెడతాడో మనమంటూ చిన్నప్పటి నుంచి మనకంటూ ఏమీ తెలీదు. రాత ఎక్కడుంటే అది 100 కిలోమీటర్లైనా 1000 కిలోమీటర్లైనా సరే ఇంకా మనం అక్కడికి వెళ్ళకైతే మాత్రం అస్సలు తప్పదు. నాకు తెలిసి ఏ మగాడికైనా సరే ఇల్లు, పొలాలు, ఆస్తులు అవి ఏమీ అవసరం లేదండి. చేసుకున్న అమ్మాయిని మంచిగా చూసుకుంటే చాలు, ఏ కష్టం రాకన్నా హ్యాపీగా చూసుకుంటే చాలు. వాళ్ళ ఫ్యామిలీ తరపున ఏదైనా ఆ అమ్మాయికి ప్రాబ్లం వస్తే ముందుగా తనే ఇంకా నిలబడి అడిగేవాడైతే మాత్రం ఉంటే చాలు. ఆ పూటకి గింజ నీళ్ళు తాగైనా హ్యాపీగా ఉంటాము అమ్మాయిలము. ఇంకా మ్యారేజ్ విషయం అంటారా, నేను తాగుబోతుని చేసుకోలేదు, ఇంకా తెందనాలు ఆడినోడైతే చేసుకోలేదు, మంచి బంగారం లాంటి అబ్బాయిని అయితే చేసుకున్నాను. ఇంకా తనైతే మాత్రం కష్టపడడం, ఫ్యామిలీకి రెస్పెక్ట్ ఇస్తాడు, ఇంకా భార్యకి రెస్పెక్ట్ ఇస్తాడు. మెయిన్ చెప్పాలంటే ఈ జనరేషన్తో పోల్చుకుంటే మా ఆయన చాలా చాలా బెస్ట్ అండి. మెయిన్గా అమ్మనైతే బాగా చూసుకుంటాడు. ఇంకా మంచిగా అన్నీ, ఇంకా అత్త అలగుండు లేదా బాప్ప ఎలాగుండు బాప్ప అలా ఏమన్నా పట్టించుకోకు, ఇంకా మీ తరపున నాకేమొద్దు బాప్ప, మీరు మంచిగా ఉండండి, పుష్ప నేను బాగా చూసుకుంటాను, ఇంకింతే ఇవే మాటలు తప్ప మీ నుంచి నాకు ఒక్కగానొక్క కూతురు కదా, 1 రూపాయి ఇవ్వండి, 2 రూపాయలు ఇవ్వండి అని చెయ్యి అయితే మాత్రం ఈ రోజుకి అసలు చాపిందే లేదు. అంత బంగారంలా చూసుకుంటాడు. మాకు మ్యారేజ్ అయ్యి 5 ఇయర్స్ అవుతుంది.